సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం పుత్రుని తండ్రి ఏ విధంగా పెంచాలి, పసివానిగా ఉన్న పిల్లవాడిని ఐదేళ్లు వచ్చే వరకు రాజులాగా లాలించి ప్రేమించి పెంచాలి. పదేళ్లు వచ్చే వరకు ఆదరించి బెదిరించి తప్పకపోతే కొట్టి సరైన దారిలో నడిపించాలి. పదహారేళ్లు దాటిన పుత్రునితో స్నేహితుల్లాగా ఉండాలి. చెప్పాలే గాని చెయ్యమని ఒత్తిడి తేకూడదు. ఆపై పెళ్ళైన తర్వాత తన బిడ్డని కాక కోడల్ని భర్తగా మాత్రమే చూడాలి. అప్పుడు తండ్రిని తండ్రిలాగా చూస్తారని గౌరవిస్తాడు.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.